Praise Lord everyone. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై మూడవ వచనంలో చూస్తే, నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించెదను, నా ఉపదేశము మీకు తెలిపెదను. ఇక్కడ చాలా లోతైన మాటలు చూస్తే చాలా అద్భుత రీతిగా మనల్ని కదిలించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి వింటున్న నీవు ఆత్మపూర్ణుడవైతే దీన్ని అర్థం చేసుకోగలుగుతావు. ఆత్మ ద్వారా నింపబడితే మాత్రమే దీని మాటలు మనకి లోతుగా పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాయి. మరి ఆత్మను మీ మీద కుమ్మరించెదను. మరి ఆయన వైపు తిరిగి ఆయనలో ఉంటే, నూతనంగా జన్మిస్తే మరి నీవు నూతన సృష్టిగా మార్చబడతావు. నూతన సృష్టి ఎల్లప్పుడూ దేవుని యొక్క ఉపదేశాల మీద ఆలోచన చేయాలి. ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించెదను. మరి నువ్వు ఎక్కువగా వినడానికి ఇష్టపడితే, దేవుని మాటలు వినడానికి ఇష్టపడితే మరి ఆయన ఆత్మ చేత నువ్వు తృప్తిపరచబడతావు. అదే రీతిగా ఆయన ఉపదేశము మీకు తెలిపెదను. ఆయన ఏం చేయ ఆయన నీకు ఏం చేయమని చెప్తున్నాడో, ఎలాంటివి చేయమని చెప్తున్నాడో, ఎలాగన నువ్వు ముందుకెళ్ళాలో, ఎలాగన నువ్వు జయించాలో, మరి ఎలాగన తప్పించబడాలో, ఎలాగన మరి శత్రు సమూహాన్ని ఎదుర్కోవాలో సమస్తాన్ని నీకు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్న దేవుడు. మరి సమూయేలు గ్రంథంలో మరి సౌలు మరి దేవునికి విరుద్ధంగా నడుస్తూ ఆయన మాటల్ని పట్టించుకోకుండా ఆయనకి ఇది మరి వేరుగా ఫలిస్తూ సౌలుని మరి రాజుగా నుంచి బయటికి రావడం జరిగింది. మరి దావీదుని ఎప్పుడైతే సమూయేలు ఎన్నుకోవడం జరిగిందో, మరి దేవుడు సమూయేలుతో మాట్లాడినప్పుడు దావీదుని ఎన్నుకోమని చెప్పినప్పుడు మరి వారి ప్రజల మధ్యలో, ఇజ్రాయెల్ ప్రజల మధ్యలో మరి సౌలుని పక్కకు పెట్టి మరి దావీదుని చూస్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మరి ఆయన మరి చిన్న వయసులో నుంచే దేవుని సన్నిధిలో ఆరాధిస్తూ, ఆర్భాటిస్తూ మరి నిరంతరము దేవుణ్ణి మహింపరచడం నేర్చుకోవడం జరిగింది. ఆయన ఎక్కడ కా కాపరిగా పనిచేస్తున్నా, మరి ఎక్కడ గొర్రెలను పట్టుకొని తిరుగుతున్నా కానీ ఆయన దేవుణ్ణి స్తుతించడం మానలేదు. మరి అదే ఆత్మ మరి ఆయన మీదికి రావడం జరిగింది. ఆ ఆత్మ ఏ విధంగా రావడం జరిగిందంటే బలమైన ఆత్మగా దావీదు మీదికి రావడం జరిగింది. మరి మరి ఆత్మే దేవుడై ఉన్నాడు గనక మరి ఆత్మ పూర్ణుడై ఆనందంతో దావీదు ఎప్పుడు ఆరాధ ఆరాధించడం జరుగుతూ ఉంది. అందుకనే ఆత్మలో ఉన్నప్పుడు మరి శత్రువు ఎంతటి పెద్ద సమస్యను తీసుకుని వచ్చినా మరి ఆ శత్రువుని ఎదిరించడానికి దేవుని యొక్క ఉపదేశాల వలన దావీదు ఒక చిన్న రాయి చేత గొల్యాతుని చంపడం జరిగింది. చాలామంది మరి సౌలు కానీ, తన చుట్టూ ఉన్న జనాంగం కానీ, సైన్యం కానీ ఈటల చేత కత్తుల చేత నిలబడ్డారు. అవేవి పనిచేయలేదు. కానీ దేవుడిచ్చిన ఉపదేశం ఒక చిన్న రాయి చేత మరి దేవుడు మరి తనకిచ్చిన జ్ఞానము, దావీదుకి ఇచ్చిన జ్ఞానము, ఆలోచన, పరిశుద్ధాత్మ యొక్క శక్తి వలన ఒక చిన్న రాయిని తీసుకొని మరి గొల్యాతుని చంపడం జరిగింది. మరి ప్రతి సమస్యని మనం ఎక్కువగా పెద్ద వాటి గురించి పెద్ద వాటిని తోనే జయించగలుగుతామని ఆలోచన చేస్తాం. కానీ ఆత్మ బోధిస్తే, ఆత్మ ద్వారా నడిపిస్తే ప్రతి పెద్ద సమస్యను కూడా చిన్న వాటితోనే జయించే సామర్థ్యము ఆత్మ మనకు కలగజేయడానికి సిద్ధంగా ఉంది. మరి ప్రతి ఒక్కరికి ఈ ఆత్మ అనుభవాలు కావాలి. నశించిపోతున్న ఆత్మలో ఉన్న వారికి మరి ఈ ఆత్మ యొక్క సామర్థ్యం తెలియజేయబడాలి. అందుకనే దేవుడు నీ మీద ఈ భూమి మీద బలమైన ఆత్మతో నిన్ను నడిపించాలని కోరుకుంటున్నాడు. ఆయన ఉపదేశాలు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. మరి ఆయన నిర్మించింది నిన్ను, నీ కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుంది ఆయన యొక్క పరిచర్యని, అదే రీతిగా ఆయన యొక్క స్థితిని, ఆయన యొక్క మహిమని ప్రకటించాలని ఆయన ఖచ్చితంగా మరి నీ ద్వారా చూపించాలని కోరుకుంటున్నాడు. మరి దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకోవడమే కాదు, ఆయన బలమైన ఆత్మనిచ్చి అనేకుల ఎదుట నిన్ను నిలవబెట్టాలని కోరుకుంటున్నాడు. మరి బలమైన ఆత్మ కుమ్మరించుచు ఆయన ఉపదేశాన్ని ఇస్తూ మనకి తెలియజేస్తున్న సంగతులు ఏంటనంటే, శత్రు సమూహాన్ని ఏ విధంగా జయించవచ్చు, అపవాది క్రియలను ఏ విధంగా జయించవచ్చు, అపవాది తలాంతులను ఏ విధంగా జయించవచ్చు, అదంతా ఆత్మ ద్వారానే సాధ్యమవుతుంది. మరి ప్రతి మనిషి శరీరానుసారంగా నడవడం జరుగుతుంది. ఆత్మానుసారంగా నడిచిన వారి వ్యక్తి గత జీవితాలు ఆశ నిగ్రహంతో నింపబడి ఉంటాయి. మరి అపవాది మరి ఏం చేస్తూ ఉంటుందంటే ఆత్మ ద్వారా శరీరం ద్వారా ఈ రెండు వ్యత్యాసాలు చూస్తూ ఉంటే, ఆత్మ ద్వారా నడిపింపబడిన వ్యక్తి, బలమైన ఆత్మ ద్వారా నడిపింపబడిన వ్యక్తి మరి పడిపోయినను తిరిగి లేచి ఆ తప్పులు చేయకుండా జాగ్రత్తలు తీసుకోవడానికి అవకాశాలు కలగజేసుకుంటూ ఉంటాడు. అదే ఆత్మ ద్వారా నడిపింపబడిన వ్యక్తి అయితే వాడు పడిపోయినను మళ్ళీ తిరిగి లేవడానికి అవకాశాలు కుదుర్చుకోడు కదా. దేవుడు నీకు ఇచ్చిన సమయమును సందర్భమును బట్టి మరి నీవు ఎదగడానికే ఇష్టపడాలి. మరి ఖచ్చితంగా నువ్వు ఆత్మపూర్ణుడవై ఉండాలి. ఆత్మ ద్వారా బలంగా స్థిరంగా నాటబడి ఉండాలి. మరి ఆత్మ చెప్పుచున్న సంగతులు చెవిగల వాడు వినుగాక అన్నట్లుగా మరి ఈ మాటలు చెవిగల వాడికి మాత్రమే ఖచ్చితంగా వినబడుతున్నాయి, అది అర్థమవుతుంది. మరి ఖచ్చితంగా నీవు పరిశుద్ధాత్మ యొక్క శక్తి పొంది నిత్యము పరిశుద్ధాత్మ వలన నువ్వు ముందుకు నడిపించబడాలి. అందుకే సో సొలొమోను కూడా చెప్తున్న మాటలు ఏంటంటే, ఆ ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించదను అని అంటున్నాడు. నా ఉపదేశము నీకు తెలిపెదను, నీవు ఏ విధంగా ఉండాలి సొలొమోను, నీకు జ్ఞానం చేత నీకు బోధించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆయన సొలొమోను కూడా అదే అడిగిండు, నాకు డబ్బు కాదు, ఐశ్వర్యం కాదు, మొదటగా జ్ఞానం కావాలి, నీ ఉపదేశం కావాలి, నువ్వు ఏ విధంగా నడిపిస్తావు నేను ఆ విధంగా నడిపింపబడతాను అని సొలొమోను కూడా అడగడం జరిగింది. అందుకనే సొలొమోను అనేకుల ఎదుట దీవెనకరంగా మార్చబడడం జరిగింది. మరి సొలొమోను జీవిత కాలమంతా మరి దేవుని యొక్క ఉపదేశాల చేత నియమించబడి శత్రువే లేకుండా ఆయన జీవితాల్లో మరి చేసుకున్న సొలొమోను కదా. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈరోజు వింటున్న వారి పట్ల ఖచ్చితంగా నీవు ఆ బలమైన ఆత్మ చేత నింపబడాలి, బలమైన మాటలను కలిగి ఉండాలి, బలమైన శక్తితో నువ్వు దేవుణ్ణి ఆరాధించాలి, బలమైన క్రియలు చేయాలి, బలహీనంగా ఏమాత్రంగా ఉండడానికి వీల్లేదు. ఆ బలమైన ఆత్మ ఈ ప్రపంచానికి నిన్ను వెలుగ్గా పరిచయం చేయించాలి. ఆమేన్ కదా. దేవుడు ఖచ్చితంగా నిన్ను నిన్ను నిర్మించిన విధానము, నువ్వు బలమైన ఆత్మ చేత నువ్వు వాడబడాలనుకుంటే ఖచ్చితంగా ఆ బలమైన ఆత్మ చేత దావీదు గొలియాతును ఎదిరించినట్లుగా నీ శత్రు సమూహాన్ని ఎదిరించే శక్తి సామర్థ్యము నీలో ఉంది. ఖచ్చితంగా నువ్వు విశ్వసించు. దేవుని కృపచేత నువ్వు అనేకమైన దీవెనలు పొందుకోవడానికి సిద్ధపడు. ఆమేన్. దేవుడి వాక్యం దీవించును గాక. పరిశుద్ధుడ, మహోన్నతుడ, వింటున్న వారి పట్ల నీ కృప అత్యధికమై ఇదిగో అనేకుల ఎదుట నిలవబెట్టి దావీదుని అభిషేకించి వారి అన్నదమ్ముల మధ్యలో సౌలు రాజు అయిన సౌలు ఎదుట ఇదిగో మరి తండ్రి నీ ఆత్మను నింపి, అవును తండ్రి బలమైన ఆత్మ దావీదు మీదకి దిగి వచ్చినట్లుగా చేసి ఇదిగో అభిషేకించి ఆ పెద్ద సమస్య అయిన గొలియాతుని చిన్న జ్ఞానం చేత ఇదిగో మరి ప్రభు ఉపదేశం చేత నీ మాటల చేత ఆయనని బలపరిచి ఒక చిన్న రాయి చేత ఇదిగో అవును తండ్రి గొలియాతుని చంపే సామర్థ్యాన్ని ఇచ్చిన దేవుడు. అదే రీతిగా ఇదిగో నీ ఆత్మని మా మేము కలిగి ఉండగా మాలో కలిగి ఉన్న శరీర ఇచ్చలను బట్టి ప్రార్థిస్తున్నాం. ఇదిగో వాటన్నిటిని జయించుటకు నీ ఆత్మ కావాలి. ఇదిగో అవును ప్రభా, ప్రతి పరిశుద్ధత పెంచుకోవడానికి నీ ఆత్మ కావాలి. విశ్వాసంతో ఉండడానికి నీ ఆత్మ కావాలి. అవును తండ్రి, ఉన్నతమైన విషయాల్ని తెలుసుకోవడానికి నీ ఆత్మ కావాలి. ఇదిగో మర్మాలు మేము తెలుసుకోవాలి, లోతైన ఉపదేశాలు తెలుసుకోవాలి, లోతైన ఆలోచనలు తెలుసుకోవాలి. అయ్యా, లోతైన తలంపులతో మేము జీవిస్తూ నిత్యము నిన్ను మహిమపరచునట్లుగా మా విశ్వాసాన్ని, ప్రార్థన జీవితాన్ని బలంగా చేసుకున్నట్లుగా మీరు మా కృపను అనుగ్రహింపజేసి దావీదు మీద చూపిన బలమైన ఆత్మ, కుమ్మరించిన ఆత్మ మా మీద, మా కుటుంబాల మీద కుమ్మరించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకున్నాము తండ్రి. ఆమేన్. God bless you.